ఇప్పుడు టర్కీ పరిస్థితి చాలా దిగజారింది. ఏకంగా భారత్తో కాలబేరానికి వచ్చింది. కానీ భారత్ మాత్రం అంత ఈజీగా టర్కీకి సపోర్ట్ చేయటానికి ఇష్టపడట్లేదు. కారణం, ఒకప్పుడు టర్కీ భారతదేశానికి చేసిన అన్యాయం. ఏకంగా మన దేశంపై వెన్నుపోటు దాడి చేసి ఇప్పుడు మన దేశం ముందు చెయ్యి చాపుకొని కూర్చుంది. కనీసం మిత్ర దేశాలు కూడా టర్కీకి సహాయం చేయటానికి రావట్లేదంటే ఆ దేశం ఎంత ఘోర పరిస్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి టర్కీకి ఏం జరిగింది? మన దేశంలో ఎందుకు కాళ్ళబేరానికి వచ్చింది? ఇంతకీ భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం టర్కీలో గోధుమలు నిల్వలు బాగా తగ్గుతున్నాయి. నిజానికి ఒకప్పుడు టర్కీ ప్రతి ఏడాది ఇరవై మిలియన్ టన్నుల గోధుమలను ఉత్పత్తి చేసేది. ఎందుకంటే టర్కీ ప్రజలు గోధుమలతో చేసిన పదార్థాలను ఎక్కువగా తింటూ ఉంటారు. అందుకే వాళ్ళు పండించిన గోధుమలు వాళ్ళకే సరిపోవు. అందుకే టర్కీ ప్రతి ఏడాది అరవై నుండి అరవై ఐదు గోధుమల్ని విదేశాల నుండి దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. ఇక దీనికోసం త్రీ పాయింట్ ఫైవ్ బిలియన్ల డాలర్లని ఖర్చు చేస్తుంది. అలా గోధుమలు కొనుగోలు చేసే విషయంలో ఈ దేశం ప్రపంచంలో ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇక ఈ దేశం రష్యా, ఉక్రెయిన్ వంటి దేశాల్లో కూడా గోధుమల్ని కొనుగోలు చేయగా యుద్ధం వల్ల ఈ దేశాల నుండి సరఫరా ఆగిపోయింది. దీంతో టర్కీలో గోధుమ నిల్వలు తగ్గుతూ వచ్చాయి. అయితే టర్కీకి ఇప్పుడు ఒకే ఒక్క మార్గం భారతదేశం. ఇప్పుడు ఈ దేశం మన దేశం వైపు ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. నిజానికి భారతదేశం గోధుమ ఉత్పత్తి విషయంలో ప్రపంచంలో సెకండ్ ప్లేస్లో ఉన్నప్పటికీ మన దేశం గోధుమల్ని ఎక్కువగా ఎగుమతి చేయదు. ఎందుకంటే మన ప్రజలు ఆహార అవసరాలని తీర్చడం, ధరలని కంట్రోల్లో ఉంచడంలో మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. అయితే కొన్నేళ్ల కిందట ప్రపంచవ్యాప్తంగా గోధుమల డిమాండ్ పెరిగినప్పుడు అప్పుడు భారతదేశం సహాయం చేయటానికి ముందుకొచ్చింది. ఏకంగా మూడు మిలియన్ టన్నుల గోధుమల్ని ఎడారి దేశాలకి పంపింది. యూరప్, ఆసియా దేశాలను కూడా సరఫరా చేస్తూ ఉంది. ఇక ఇదంతా ఉంటే భారత్ అందరికీ సహాయం చేస్తూ అండగా ఉంటే టర్కీకి మాత్రం సహాయం చేయటానికి ముందుకు రావడం లేదు. దానికి ఒక రీజన్ ఉంది. అదే రెండు వేల ఇరవై రెండులో జరిగిన సంఘటన. రెండు వేల ఇరవై రెండులో టర్కీ అడగ్గానే భారత్ యాభై ఆరు వేల టన్నుల గోధుమల్ని నౌక ద్వారా టర్కీకి పంపింది. అయితే ఆ నౌక టర్కీ తీరానికి వెళ్ళినప్పుడు టర్కీ ఇవి మాకు వద్దని హ్యాండ్ ఇచ్చింది. ఎందుకంటే భారత్ నుండి పంపిన గోధుమలలో రుబెల్లా వైరస్ ఉందని వచ్చిన నౌకనే వెనక్కి పంపింది. అంతేకాదు, భారత్లో పండించే గోధుమలలో భయంకరమైన వైరస్ ఉందని, భారత్ నుండి ఎవరూ గోధుమలు కొనొద్దని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసింది. దీంతో భారత్ గౌరవంని దెబ్బతీసింది టర్కీ. వెంటనే భారత్ ఆ గోధుమల్ని పెద్ద ల్యాబ్లో టెస్ట్ చేయించగా అందులో ఎలాంటి వైరస్ లేదని టర్కీ అబద్ధపు ప్రచారం చేసిందని భారత్ బయటపెట్టింది. ఇక అసలు నిజం బయటపడడంతో టర్కీ వెనక్కి పంపిన గోధుమల్ని వెంటనే ఇజ్రాయెల్ దేశం కొనుగోలు చేసింది. నిజానికి రుబెల్లా వైరస్ మనుషుల్లో ఉంటుంది, గోధుమల్లో ఉండదని టర్కీ కావాలని భారత్కి చెడ్డ పేరు తెచ్చేలా కుట్ర చేసిందని బయటపడింది. ఇక అప్పటి నుండి భారత్ టర్కీని దూరం పెట్టేసింది, ఎగుమతుల్ని ఆపేసింది. అలా ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు టర్కీకి భారత్తో అవసరం వచ్చింది. ఏ గోధుమలనైతే వైరస్ అని దేశానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రయత్నం చేసిందో ఇప్పుడు ఆ గోధుమల కోసమే ఆ దేశం మన దేశం ముందు చేతులు చాపుకుని కూర్చుంది. భారత్ గోధుమలను ఇస్తుందేమో అని ఆశతో ఎదురు చూస్తుంది. ప్రస్తుతం అక్కడ ప్రకృతి సృష్టించిన అతిపెద్ద ఆర్థిక విపత్తును ఎదుర్కొంటుంది. ఆ దేశం తన అరవై ఐదేళ్ల చరిత్రలోనే అత్యంత భయానకమైన కరువుతో కొట్టుమిట్టాడుతోంది. పరిస్థితులు ఎంతగా దిగజారాయంటే ఆ దేశంలో ఎనభై ఎనిమిది శాతం భూమి బంజారుగా మారిపోయింది. అంతేకాదు, ఐక్యరాజ్య సమితి కూడా హెచ్చరించింది, రెండు వేల ముప్పై నాటికి ఆ దేశంలో ఒక నీటి బొట్టు కూడా మిగలకపోవచ్చు అని. ఈ సంక్షోభంలో ఉన్న ఆ దేశానికి ఇప్పుడు భారతదేశం నుండి గోధుమలు చాలా చాలా అవసరం. ఆ దేశం ఇప్పుడు సహాయం కోసం భారతదేశం వైపు చూస్తోంది. కానీ భారత్ మాత్రం టర్కీకి ఎట్టి పరిస్థితుల్లో గోధుమలు ఇవ్వడానికి ఒప్పుకో ఒప్పుకోవడం లేదని కొన్ని మీడియా నివేదికల ప్రకారం అయితే తెలుస్తుంది. అది కూడా దేశంలో ధరలను నియంత్రించడం అని చెప్పగా, నిజానికి రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎదురుదెబ్బ వల్లే భారత్ ఒక ఈ టర్కీ విషయంలో ఈ నిర్ణయం తీసుకుందని అందరికీ అర్థమైంది. ఇక టర్కీకి ఈ పరిస్థితి రావడానికి కారణం వర్షాభావం, గాథ తప్పు మాత్రమే కాదు, అవినీతి కూడా ఒక కారణమే. గతంలో టర్కీలో ప్రభుత్వ ఆహార బోర్డు టీఎంఓలో పెద్ద కుంభకోణం బయటపడింది. అక్కడి అధికారులు, కంపెనీలు కలిసి గోధుమల్ని బ్లాక్ మార్కెట్ బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు. అలా ఈ దేశం ఒకవైపు కరువులో ఉంటే మరోవైపు వీళ్ళు ఈ దేశాన్ని దోచుకుంటున్నారు. మరి టర్కీ ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ దేశ మిత్ర దేశాలు ఏం చేస్తున్నాయని డౌట్ రావచ్చు. నిజానికి పాకిస్తాన్, అజర్బైజాన్, ఖతర్ వంటి దేశాలు టర్కీకి బాగా క్లోజ్గా ఉంటాయి. టర్కీకి ఏ ఆపద వచ్చినా తోడుగా ఉంటామని మాట కూడా ఇచ్చారు. అలా టర్కీ సహాయం కోసం ఈ ఆ దేశాల్ని అడుక్కోగా ఆయా దేశాలు కూడా సహాయం చేయటానికి ముందుకు రాలేవు. ఎందుకంటే ఆయా దేశాల పరిస్థితి కూడా అంతే ఉంది. నిజానికి పాకిస్తాన్ టర్కీతో మంచి స్నేహబంధంతో ఉంటుంది. అయితే సెప్టెంబర్ రెండు వేల ఐదులో పాకిస్తాన్ అతిపెద్ద ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంది. చెప్పాలంటే చాలా ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంది. ప్రతి నెల ఏకంగా ఐదు లక్షల టన్నుల గోధుమల్ని విదేశాల నుండి కొనుగోలు చేసే పరిస్థితి వచ్చింది. అంతేకాదు, ఆ దేశ చైర్మన్ కూడా చెప్పాడు, తమ దేశంలో ముప్పై లక్షల టన్నుల గోధుమల కొరత ఉందని. అంటే ఆ దేశంలో ఇతర దేశాల్లో అడుక్కునే పరిస్థితిలో ఉండగా ఇక ఆ దేశం టర్కీకి ఎలా సహాయం చేయగలదు? ఇక అజర్బైజాన్ విషయానికి వస్తే ఈ దేశం కూడా టర్కీకి బాగా క్లోజ్. కానీ ఈ దేశం చాలా చిన్నది. ఈ దేశంలో పెద్దగా వ్యవసాయ భూములు లేవు, వనరులు లేవు. ఇక తమ అవసరాలు తీర్చుకున్న తర్వాత లక్షల టన్నుల గోధుమలని టర్కీకి పంపేంత లేవు. అలాగే ఖతర్ విషయానికి వస్తే టర్కీ ఉన్న మిత్ర దేశాలలో ఈ దేశం ఒకటి కాగా ఇది బాగా ధనవంత దేశం. కానీ ఈ దేశంలో ఒక సమస్య ఉంది. ఖతర్ గోధుమల్ని పండించి ప్రపంచానికి అమ్మడం కాదు, తమ ముప్పై లక్షల ప్రజల కోసం ఆహార నిల్వలని సిద్ధం చేసుకోవడం దాని లక్ష్యం. ఖతర్ ఒక ఫుడ్ లాకర్లా పనిచేస్తుంది కానీ ఫుడ్ సప్లయర్ కాదు.
అందుకే డబ్బు ఉన్నప్పటికీ టర్కీ వంటి పెద్ద దేశం యొక్క ఆహారపు అవసరాలని తీర్చలేదు. అంటే స్నేహ బంధం ఉన్నప్పటికీ ఏ దేశాలు కూడా టర్కీకి సహాయం చేయటానికి ముందుకు రావట్లేదు. కానీ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టర్కీ గోధుమల కోసం ప్రపంచమంతా తిరుగుతూ తన పొరుగు దేశమైన సిరియాకి లక్షల టన్నుల మైదా అమ్ముతోంది. ఈ వ్యాపారం యుద్ధంతో దెబ్బతిన్న సిరియా ఆర్థిక వ్యవస్థని మరింత నాశనం చేసింది. అక్కడి నష్టం పదిహేడు ట్రిలియన్ సిరియల్ పౌండ్లని దాటిపోయింది. నిజానికి టైం ఎలా మారుతుందో చూశాను కదా. ఈరోజు భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద గోధుమ ఉత్పత్తి దేశంగా నిలిచి నూట పదిహేడు మిలియన్ టన్నుల రికార్డు పంటని ఆశిస్తుంది. మనం నేపాల్, బంగ్లాదేశ్, ఇండోనేషియా, యుఏఈ వంటి దేశాల ఆకలిని తీరుస్తున్నాం. మరోవైపు అమెరికన్ వ్యవసాయ శాఖ నివేదిక ప్రకారం ఈ సంవత్సరం టర్కీకి పది మిలియన్ టన్నులకి పైగా గోధుమల్ని బయట నుండి కొనాల్సి ఉంటుంది. ఇది గత సంవత్సరం కంటే మూడు రెట్లు ఎక్కువ. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్నప్పుడు టర్కీ భారతదేశం నుండి సహాయం పొంది ఉండేది. కానీ రెండు వేల రెండులో చేసిన తప్పు వల్ల భారతదేశం నమ్మకాన్ని కోల్పోయింది. అసలు ఆ రోజు భారత్ని టార్గెట్ చేసి అలా తప్పుడు ప్రచారం చేయకపోతే ఇప్పుడు టర్కీ గోధుమల విషయంలో ఇలాంటి పరిస్థితి ఎదుర్కొనేది కాదు. అంటే ఆ రోజు తన దగ్గర అన్నీ ఉన్నాయని భారత్ని దెబ్బతీయాలని చూసింది. కానీ అటు ఇటు తిరిగి ఇప్పుడు భారత్ సహాయం కోసం ఆరాటపడుతుంది. కానీ భారత్ తనకి ఎదురు దెబ్బ కొట్టిన దేశాల్ని అంత సులువుగా మర్చిపోదు. కాబట్టి ఇప్పుడు టర్కీకి కూడా ఎట్టి పరిస్థితుల్లో గోధుమల్ని పంపించడానికి ఇష్టపడడం లేదు. నిజానికి టర్కీకి తన మిత్ర దేశాలే సహాయం చేయటానికి ముందుకు రావడం లేదంటే ఆ దేశ పరిస్థితి ఎంత దారుణమైనదో ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే టర్కీ విషయంలో భారత్ సరైన బుద్ధి చెప్పిందని అర్థమవుతుంది. మరి భారత్ టర్కీ విషయంలో చేస్తుంది కరెక్టేనా కాదా అనేది కామెంట్ రూపంలో మీరు చెప్పండి. ఇది సరైనది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి, ఇది షేర్ చేసి, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.